Hi friends, welcome to our channel. ట్రిప్లో టెన్త్ డేనైతే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే మేము పదవ రోజు తిరుపతిలోని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని tharigondavengamamba అన్నదాన సత్రానికి అయితే వచ్చేసాము. లాకర్లో ఫోన్స్ పెట్టేసి వచ్చేసాం ఫ్రెండ్స్. దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ భోజనానికి వచ్చిన తర్వాత లాకర్లో నుంచి ఫోన్ తీసిన తర్వాత నేనైతే ఇప్పుడు అన్నప్రసాదం అయితే షూట్ చేశాను. ఫస్ట్ అయితే శనగపప్పు వడ, పాయసము, క్యారెట్ కర్రీ, అలాగే మాకు కర్డ్ రైస్, సాంబార్ అన్నం అయితే భోజనంలో పెట్టారు ఫ్రెండ్స్. tharigondavengamamba గురించి మూడే మూడు ముక్కల్లో బోర్ కొట్టించకుండా కట్టే కొట్టే తెచ్చే అనే విధంగా అయితే చెప్పేస్తాను ఫ్రెండ్స్. చిత్తూరు జిల్లా గుర్రకొండ మండలంలో తరిగొండ అనే గ్రామంలో వాసిష్ఠ గోత్రికుడైన కానాల మంగమాంబ కృష్ణయ్య మాత్య అను నందవనీర దంపతులకు పదిహేడు వందల ముప్పైలో జన్మించారు tharigondavengamamba గారు. బాల్యంలో తన తోటి పిల్లల్లాగా ఆటలాడుకోక ఏకాంతంగా కూర్చొని భక్తి పారవశ్యంతో మునిగి తేలేది ఫ్రెండ్స్. ఈ చిరుప్రాయంలోనే ఆమె వెంకటేశ్వర స్వామికి చాలా భక్తురాలైపోయింది. tharigondavengamamba దగ్గరనే ఎందుకు అన్నప్రసాదం తీసుకోవాలి అంటే, తను చిన్నతనంలోనే పెళ్లి చేస్తే దాంపత్య సుఖం వద్దు అని తిరుపతికైతే వచ్చి ఇక్కడ స్వామిని కొలుస్తూ ఉంటుంది. ఉత్తర మాడవీధులలో తులసివనంలో ఒక చిన్న పూరి గుడిసెలో tharigondavengamamba అయితే నాకు స్వామివారికి రోజు తులసిమాల కట్టుకొని పూజిస్తూ ఉండేది. అక్కడి బ్రాహ్మణులు భర్త చనిపోయిన నీకు వైదేహివి కాబట్టి నువ్వు దేవుడికి తులసిమాల వేయడానికి పనికి రావు అని అపహేళన చేస్తూ వారు తిన్న విస్తరాకులనైతే tharigondavengamamba తులసివనంలోకి విసిరి వేసేవారు. అమ్మవారు ఒకరోజు వెంకటేశ్వర స్వామి ధ్యానంలో ఉండగా బ్రాహ్మణులైతే ఆ ఎంగిలి ఇస్తరాకులను tharigondavengamamba పైకి విసురుతారు. అప్పటి నుంచి అమ్మవారితే శాపం ఇచ్చింది, మీ వంశంలో బ్రాహ్మణులు ఒక్కరే ఒక్కరు బ్రతుకుతారు, అందరూ చనిపోతూ వస్తారు అని. అప్పటి నుంచి వెంకటేశ్వర స్వామికి పూజ జరపడానికైతే ఒక్క వంశం బ్రాహ్మణులైతే నిలిచారు ఫ్రెండ్స్. అందుకే అమ్మవారి ప్రసాదం స్వీకరించి ఆ ఎంగిలి ఇస్తరాకులను బ్రాహ్మణులు ఆమెపై విసిరారు కదా, ఆ పాపం తొలగించుకోవడానికి మనమైతే tharigondavengamamba దగ్గర అన్నప్రసాదం అయితే కంపల్సరిగా వెంకటేశ్వర స్వామి దర్శించుకొని తిరుపతికి వెళ్ళిన వాళ్ళు ప్రసాదం స్వీకరించి వస్తారు. ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటాము. ఏడుకొండలు అంటే ఏంటి అని చెప్తాను ఫ్రెండ్స్. మేమైతే కొండ అయితే ఎక్కి వెళ్ళలేదు, బ్రదరు మరదలు అయితే వెళ్ళారు. వాళ్ళైతే నాకు వీడియో షేర్ చేశారు, అదే నేను మీకు ఇప్పుడు పోస్ట్ చేసి చూపిస్తున్నాను. మా కమ్యూనిటీ వాళ్ళందరూ ఒక ఫైవ్ మెంబర్స్ తప్ప అందరూ బస్ లోనే వచ్చారు ఫ్రెండ్స్ thirupathi కొండపైనకైతే. ఎందుకంటే ట్రావెల్ వాళ్ళు మాకు వన్ డే టైమే ఇచ్చారు రిటర్న్ వెళ్ళడానికి, అందుకే మాకు టైం సరిపోదు అని మేమైతే బస్సులో అయితే వెళ్ళాము. ఏడు కొండలలో మొదటిది వృషాద్రి, రెండవది వృషభాద్రి, మూడవది గరుడాద్రి, నాలుగవది అంజనాద్రి, ఐదవది శేషాద్రి, ఆరవది వెంకటాద్రి, ఏడవది నారాయణాద్రి. వృషాద్రి అంటే ఎద్దు అని అర్థం ఫ్రెండ్స్. వృషభానికి ఋగ్వేదంలో ఒక సంకేతం ఉంది. ఎద్దు మీద పరమశివుడు కూర్చుంటాడు. దానికి నాలుగు కొమ్ములుంటాయి, మూడు పాదాలుంటాయి. భూత భవిష్యత్ వర్తమానాలు అవి అంటే వాక్కు అంటే శబ్దం, శబ్దం అంటే వేదం, వేదం అంటే ప్రమాణము, వేదమే ప్రమాణము, వేదమే యొక్క ప్రమాణాన్ని అంగీకరించిన మొదటి కొండ ఎక్కుతాడు అని అర్థం ఫ్రెండ్స్. రెండవది అయితే వృషాద్రి అంటే ధర్మం. ధర్మం అంటే నువ్వు వేదాన్ని అనుసరించి చేయవలసిన పనులు, నీకు భగవంతుడు ఇచ్చిన వాటితో మంచి వినడం, చూడడం, మంచి వాక్కు మొదలైనవి. దానివల్ల ఇహంలోను పరలోకంలోను సుఖాన్ని పొందుతావు అని వృషాద్రిని ఎక్కడం రెండవ కొండ అర్థం ఫ్రెండ్స్. మూడవదైతే గరుడాద్రి అంటే పక్షి, ఉపనిషత్తుల జ్ఞానాన్ని పొందడం. షడ్ అంటే జీర్ణం కానిది. ఒక పరమాత్మ మాత్రమే జీర్ణం కానిది. పరమాత్మ ఒక్కటే ఉంటుంది. మిగిలిన వాటికి ఆరు వికారాలు ఉంటాయి. పుట్టినది, ఉన్నది, పెరిగినది, మార్పు చెందినది, తరిగినది, నశించినది. ఇవన్నీ పుట్టిన వాడికి జరుగుతూనే ఉంటాయి. ఆ ఆరు లేనివాడు భగవానుడు. బా అంటే ఐశ్వర్య బలము, వీర్య తేజస్సు మరియు అంతా నా బ్రహ్మాండమే అయినవాడు. అన్ అంటే ఉన్నవాడు, కళ్యాణ గుణ సహితుడు, హేయగుణ రహితుడు. అటువంటి భగవంతుణ్ణి జ్ఞానం చేత తెలుసుకొనుటే కొనుటే గరుడాద్రి. నాలుగవది అంజనాద్రి. అంజనం అంటే కంటికి కాటుక. ఈ కంటితో చూడవలసినది మాత్రమే చూసినప్పుడు ఈ కంటితో చూసిన దాంట్లో అంతటా బ్రహ్మమే ఉందని తెలుసుకోవడం. కంటికి కాటుక, ఇదంతా పరమాత్మ సృష్టియే. అప్పుడు అంజనాద్రి దాటుతాం ఫ్రెండ్స్ మనమైతే. ఐదవది శేషాద్రి కొండ. ప్రపంచమంతా బ్రహ్మమే అని చూశాడనుకోండి, వాడికి రాగద్వేషాలు ఉండవు, వాడికి క్రోధం ఉండదు, వాడికి శత్రుత్వం ఉండదు. bhagavathgeetha లో bhagavathgeetha లో గీతాచార్యులు చెప్తారు, తుల్య నిందా స్తుతి మౌని శ్లోకం చెప్పారు. తను కాకుండా ఇంకోటి ఉంది అన్న వాడికి భయం, అంతా బ్రహ్మనే అనుకునే వాడికి భయం ఉండదు. ఎప్పుడూ ఒకేలా ఉండడమే బ్రహ్మం. ఆ స్థితిని ఎక్కితే శేషాద్రిని ఎక్కడం అంటారు ఫ్రెండ్స్.
thirupathi మెట్లు ఎక్కడం అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడి వరకు అయితే thirupathi మెట్లు మూడు వేల నాలుగు వందల మెట్లు సంథింగ్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ కంప్లీట్ చేసుకున్న తర్వాత పుష్కరిణికి అయితే వెళ్ళి అక్కడ సరస్వతి పుష్కరాలు వచ్చాయి కాబట్టి అక్కడ స్నానం ఆచరించి అక్కడ నుంచి వరాహమూర్తిని దర్శనం చేసుకుని మళ్ళీ అక్కడ నుంచి వెంకటేశ్వర స్వామి దర్శనంకి అయితే తమ్ముడు తమ్ముడు భార్య వెళ్ళారు.
ఆరవది వెంకటాద్రి కొండ. వేం అంటే పాపం, కట అంటే తీసేయడం ఫ్రెండ్స్. కాబట్టి పాపాలు పోతాయి.
ఈ కొండ ఎక్కితే. అంతా బ్రహ్మమే చేయిస్తున్నాడు. అందుకనే మనకి బ్రహ్మం తెలిసిన వారు పిచ్చి వాళ్ళలా కనబడతారు.
అందులో ఒకరు రామకృష్ణ పరమహంస.
రామకృష్ణ పరమహంస ఈ పిచ్చి నాకు ఎప్పుడు వస్తుందో అంటూ ఉండేవాడు. అందుకే జ్ఞాని పిచ్చివాడు ఒకలా ఉంటారు. ఆయననే అర్పణం అనడం, అటువంటి స్థితిని పొందడం, వెంకటాద్రి కొండను ఎక్కడం. ఏడవది నారాయణాద్రి కొండ. అంటే తుల్యావస్థని కూడా దాటిపోయి తానే బ్రహ్మముగా నిలబడిపోతాడు. అటువంటి స్థితిని పొందడం నారాయణాద్రి కొండ విశేషం. ఏడు కొండలు ఎక్కేటప్పుడైతే చెప్పులు వేసుకొని అయితే ఎక్కకూడదు. ఎందుకంటే సాలిగ్రామ శిలతో మోకాలు పర్వతం అని ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని అయితే మనము వెంకటేశ్వర స్వామిగా భావించి వెళతాము. కాబట్టి ఏడుకొండలు ఎంతో పవిత్రమైనది. మా కులదైవం వెంకటేశ్వర స్వామి ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళ కులదైవం కూడా వెంకటేశ్వర స్వామి. తమ్ముడికి తమ్ముడు భార్యకి రీసెంట్ గా వన్ అండ్ హాఫ్ మంత్ అయింది మ్యారేజ్ అయింది అని వాళ్ళైతే కొండ ఎక్కి ఇంటి దేవుడికి మొక్కు తీర్చుకోవాలని వాళ్ళైతే కొండ ఎక్కి వెళ్ళారు. మేమైతే ట్రావెల్ బస్సులో అయితే కొండ ఎక్కాము. ఎందుకంటే మే నెలలో దర్శనాలకి టూ డేస్ త్రీ డేస్ పట్టింది. మాకైతే దర్శనం కాలేదు. నీళ్ళలు సమర్పించి ప్రసాదం స్వీకరించి వెంకటేశ్వర స్వామి కొండకు నమస్కరించి తిరిగి వచ్చాము. మళ్ళీ వెళ్ళాలి అనుకున్నాం friends. Two three four months లో మళ్ళీ వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలనుకున్నాము. అయినా టెన్త్ డే ట్రావెల్లో నా వీడియో మీకు ఎంతమందికి నచ్చింది కామెంట్ చేయండి. tharigondavengamamba చరిత్ర ఇంకా చాలా ఉంది ఫ్రెండ్స్ చెప్పాలంటే. ఇయర్లీ ఇయర్లీ thirupathi కి అయితే వెళ్తూ ఉంటాము. నెక్స్ట్ వీడియోస్ లో మీకైతే నేను షేర్ చేస్తాను. లాస్ట్ ఇయర్ లడ్డు ప్రసాదం నిషేధం అప్పుడు కూడా నేను వీడియో పెట్టాను. tharigondavengamamba ముత్యాల మంగళహారతి పాటతో అయితే వీడియో ఉంటుంది. మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ లో ఇస్తాను ఫ్రెండ్స్. మీకు వీడియో కూడా ఒకసారి చూసేయండి. అమ్మవారి చరిత్ర ముందు ముందు రాబోయే వీడియోస్ లో అయితే చెప్తాను. ఈ వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చింది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళకైతే షేర్ చేయండి. ఇక్కడైతే స్వామివారి దగ్గర పుష్కరిణిలో స్నానం ఆచరించి వరాహమూర్తి దర్శనానికి అయితే తమ్ముడు తమ్ముడు భార్య అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. సరస్వతి పుష్కరాలు వచ్చాయి. మేము వెళ్ళినప్పుడు అయితే మే నెలలో లాస్ట్ డే వన్ డే ఉంది అనగా మేమైతే పుష్కరిణిలో స్నానం చేసాము. thirupathi కోనేరులో సరస్వతి నది అయితే ఉంటుంది అని
ఎప్పటి నుంచో మహర్షులు అయితే చెప్తూ ఉన్నారు. అందుకే మేము అక్కడ స్నానం ఆచరించి వరాహస్వామి దర్శనం కంప్లీట్ చేసుకుని అక్కడ నుంచి వెంకటేశ్వర స్వామిని తమ్ముడు తమ్ముడు భార్య దర్శించుకొని వచ్చేసారు ఫ్రెండ్స్. తమ్ముడు తమ్ముడు భార్య పెళ్లి వీడియో కమింగ్ అప్ లో ఉంది, వెయిట్ అండ్ సీ ఫ్రెండ్స్. మీకు ఏం పాయింట్ నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for the watching. Have a nice day. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.